నమస్తే, మీరు చూస్తున్నది జే సిక్స్ న్యూస్ మీడియా. నేను సుమలత. ఇక మరిన్ని వివరాలకు వెళ్తే ఈ నెల ఇరవై ఒకటి నుంచి ప్రారంభం కానున్న పదో తరగతి పరీక్షల హాల్ టికెట్లను అధికారులు వెబ్సైట్లో పెట్టారు. ప్రభుత్వ పరీక్షల విభాగం website B S E Telangana dot gov dot ఇన్లో school లాగిన్లోనూ అందుబాటులో ఉంచినట్లు అధికారులు తెలిపారు. ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ నాలుగు వరకు జరగనుండగా ఈ పరీక్షలకు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఐదున్నర లక్షల మంది విద్యార్థులు హాజరు కానున్నారు. ఇదిలా ఉండగా నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలంలో పన్నెండు పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు ఎంఈఓ రాజా గంగారాం అన్నారు. అన్ని పరీక్ష కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందన్నారు. మాస్క్ అపయంగా పాల్పడకుండా అన్ని రకాల చర్యలు చేపట్టామని వివరించారు. విద్యార్థులు గంట ముందే పరీక్ష కేంద్రాలకు చేరుకోవాలని ఆయన విద్యార్థులకు సూచించారు. చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం, మీ జే సిక్స్ న్యూస్ మీడియా.
ఈ విద్యా సంవత్సరం పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు ఈ నెల ఇరవై ఒకటో తేదీ నుంచి ప్రారంభం కాబోతున్నాయి. మండలంలో మొత్తం పన్నెండు సెంటర్లు కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. పన్నెండు సెంటర్లకు పన్నెండు చీఫ్ సూపరింటెండెంట్లు, పన్నెండు డిపార్ట్మెంటల్ ఆఫీసర్లను అపాయింట్మెంట్ చేయడం జరిగింది. సో ఈ పన్నెండు సెంటర్లలో పద్దెనిమిది వందల పద్నాలుగు మంది పిల్లలు పరీక్ష రాయబోతున్నారు. సో అలాగే పిల్లలకి తల్లిదండ్రులకు సూచన ఏంటంటే, పిల్లలు ఖచ్చితంగా ఇన్ టైంలో మరి కన్సర్న్ సెంటర్కి వెళ్ళేసి పరీక్ష రాయాల్సిందే రిక్వెస్ట్ చేస్తున్నాం. ఒకరోజు ముందే మీరు ఆ సెంటర్కి వెళ్ళేసి మీ నంబర్ ఎక్కడ ఉంది, ఏ రూమ్లో ఉంది అని చెప్పేసి తెలుసుకొని మరి సన్నద్ధం కావాల్సిందే రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే పేరెంట్స్ కూడా మరి పిల్లలకి మోటివేట్ చేసి వాళ్ళకు టెన్షన్ గురి కాకుండా వాళ్ళకి సపోర్ట్ చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే దీనికి సంబంధించి మొత్తం మండలంలో ఒక మూడు ముగ్గురిని కార్డు కస్టడీగా కూడా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. సో ఉదయం తొమ్మిదిన్నర నుంచి మరి పరీక్ష ప్రారంభం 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 కాబోతున్నది కాబట్టి ఒక ఐదు నిమిషాల ముందే, ఐదు నిమిషాల తర్వాత కూడా మరి పిల్లల్ని అలౌ చేయడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఒక వన్ అవర్ బిఫోర్ పిల్లలందరూ కూడా సెంటర్కు మరి రీచ్ కావాల్సిన అవసరం ఉంది. ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ ఖచ్చితంగా సెంటర్లకి మేము పిల్లలకి అనుమతించడం జరుగుతుంది అని తెలియజేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.